Hello rowdy babies, welcome back to rowdy baby Hema channel అండి. మీకైతే ఇవాళ ఏంటబ్బా శారీస్ ఈ విధంగా వేసేస్తున్నారా అనుకుంటున్నారా? ఏం లేదండి, మనకు ఉగాది రంజాన్ పక్క పక్కనే రావడంతో ఎలాగో ఉగాది సారి పెట్టడానికి చీరలు అవసరం కదా. ఎవరికి నచ్చిన విధంగా తక్కువ ప్రైజెస్లో అద్భుతమైన శారీస్ అయితే ఇవాళ మీకు తీసుకొచ్చేసానండి. నాకైతే ప్రైజులు చేస్తే ఏంటబ్బా ఇంత తక్కువగా ఉంది, ఇంత ప్యూర్ క్వాలిటీతో ఉన్నాయి అని ఒక్క నిమిషం స్టన్ అయిపోయాను. అందుకే మీకు కూడా షేర్ చేద్దాం చెప్పి ఇవాళ అయితే వీడియో తీసుకొచ్చేసాను. ఫస్ట్ అయితే కాటన్ శారీస్ ఓపెన్ చేద్దాము. కాటన్ శారీస్ అయితే ప్యూర్ కాటన్ అండి, సూపర్ అంటే సూపర్ ఉంది. మీకు కావాలంటే ఒక్కొక్కటి చూపిస్తాను. కలర్స్ కూడా చాలా రకాలు అవైలబుల్ ఉన్నాయి. నేనైతే పర్సనల్గా చాలా ఫీల్ అయ్యాను, ఎందుకంటే ఇంత తక్కువ ప్రైజెస్కి ఇస్తుంటే మనం బయట వెళ్ళి ఎక్కడెక్కడో తిరుగుతున్నామేమో అనిపించింది. ఇది వచ్చి పోట్లపూడిలో ఉందండి. చాలా అంటే చాలా తక్కువ రీజనబుల్ ప్రైజెస్లో ఉంది. ఇవాళ అయితే నేను స్టోర్ విజిట్ చేశాను. నాకైతే పర్సనల్గా బాగా నచ్చింది. మన కలర్స్ కూడా చాలా రకాలు ఉన్నాయి. మీరు టచ్ చేసి చూసారంటే ఫ్యాబ్రిక్ అంత బాగుంది, అంత నీట్గా ఉంది. పళ్ళు కానీ అక్కడ ఇచ్చే డిజైన్స్ కానీ మనకు కావాల్సిన కలర్స్ కానీ మళ్ళీ చాలా అంటే చాలా కలర్స్ ఉంది. చాలా కలెక్షన్ అవైలబుల్గా ఉంది. ఫ్రెష్గా వచ్చాయండి, చాలా బాగున్నాయి. ఎలాగో ఉగాదికి మనం ఉగాది సారి పెడతాం కదా, అలా యూజ్ చేసుకోవడానికి ఇదైతే చాలా మంచి అవకాశం అండి. మీకు ఒకసారి లోపల శారీ పళ్ళు ఎలా వచ్చిందో ఒకసారి చూపిస్తాను. బయటకు తీసి చూస్తే అసలు టచ్ చేస్తేనే కాటన్ ఎంత ప్యూర్గా ఉందంటే అంత బాగుంది. నేనైతే ఏందో ఎక్కువ ప్రైజెస్లో ఉంటుంది అనుకున్నాను, కానీ రీజనబుల్ ప్రైజెస్లోనే ఉంది. ఒకసారి మీకు కావాలంటే వెళ్ళి విజిట్ చేయండి. ఇక్కడ కలర్ చూడండి ఎంత మంచిగా ఉందో. ఆ రెండు కాంబినేషన్ ఎప్పుడు హైలైట్గానే ఉంటుంది. అక్కడ ఒకసారి మీరు చూసినట్లయితే పళ్ళు బార్డర్ వచ్చి చాలా బాగా పెద్ద సైజులో వచ్చింది. లోపల చూస్తే లోపల కూడా అంతే బాగుంది నీట్గా, ఎక్కడ డ్యామేజెస్ కూడా లేవండి, చాలా బాగుంది. ఇదే కదండి, చాలా కలర్స్ ఉన్నాయి. మీరు వెళ్తే ఎంత నీట్గా చూపిస్తారు. ఇదండి ఈ కలర్ అయితే ఇంకా చాలా బాగుంది. లోపల పక్క అయితే ఇంకా చాలా అంటే చాలా బాగుంది. ఏజ్డ్ పర్సన్ కానీ ఎవరైనా సరే, ఇప్పుడు ఎలాగో వేసవికాలం కదా, ఎక్కువ కాటన్ ప్రిఫర్ చేస్తారు. ఈ సిల్క్ అనేది ఎండకి ఇంకా రాపిడిలాగా గురవుతుంది కాబట్టి ఈ కాటన్ యూజ్ చేయడం వల్ల వేసవిలో కొద్దిగా రిలీఫ్ వస్తుంది. సరే అని చెప్పి అదొక్కటేనా ఉందేమో అనుకున్నాము. లేదండి, దాంట్లో కూడా డైలీ యూజ్ చేస్తారు కదా కాటన్, అంటే వేసవికాలానికి యూజ్ అయ్యేందుకు బిట్స్ ఉంటాయి కదండి, కాటన్ బిట్స్ టైపు శారీస్ కూడా ఉన్నాయి. అంటే వీటిలో ముక్కలు అంటారండి, ఆ ముక్కల టైపు చీరలు కూడా ఉన్నాయి. ప్రైస్ అయితే 200 చెప్పారు. చాలా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇటు కూడా నీట్గా ఓపెన్ చేసి దేనికి దేనికి సపరేట్గా ఒక్క కలర్ కాదండి, చాలా కలర్స్ ఉన్నాయి. ప్రతి ఒక్కటి ప్రైజెస్లో కానీ క్వాలిటీ విషయంలో కానీ చాలా అంటే చాలా బాగున్నాయి. తగ్గేది ఎలా అన్నట్టున్నాయి. ఎందుకు మరి పండగ ఆఫర్ వదులుకోవడం? ఒక్కసారి విజిట్ చేసి మీకు నచ్చింది పట్టుకెళ్ళిపోవచ్చు అంతే. ఆ అమ్మాయి కూడా అంత నీట్గా అంత ఓపిక చూపిస్తుంది. కలర్స్ కూడా చాలా అవైలబుల్గా ఉన్నాయి. ఇవైతే ప్రైజెస్ అయితే 200 చెప్పారు, ఫిక్స్డ్ ప్రైజెస్. అంటే మామూలుగా కాబట్టి చూపించేశారు. వాటికైతే డిఫరెంట్ డిఫరెంట్ డిస్కౌంట్స్ అవి వాళ్ళు దాన్ని బట్టి ఇస్తారు. ప్రైజెస్ అయితే ప్రతి ఒక్కటి రీజనబుల్గానే ఉంది. ఇదండి కలర్స్ కోసం ప్రతి ఒక్క కలర్ మీకోసమే వేసాము. మీకు ఏదైనా కావాలి అనుకుంటే డైరెక్ట్ స్టోర్ విజిట్ చేయండి. అయితే ఏ విషయంలో అయినా మీరు ప్రోడక్ట్ విషయంలో మాత్రం ఏమి తక్కువ అంచనా ఇవ్వలేదు. ప్రోడక్ట్ వైజ్ అయితే చాలా అంటే చాలా బాగుంది. క్లాత్ విషయంలో కానీ ఏదైనా చాలా బాగుంది.
మీకు ఇప్పుడు చూసిన కాటన్ డ్రెస్సెస్లో ఏదైనా ఒక కాటన్ డ్రెస్ నచ్చుంటే ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి. ఇదండి, వీటితో పాటు చాలా రకాలైతే ఉన్నాయి. మీరు అనుకోవచ్చు ఓన్లీ కాటన్ డ్రెస్లే ఉన్నాయి, కాటన్ శారీసే ఉన్నాయి ఏమైనా, లేదంటే సిల్క్లో కూడా ఉన్నాయి. సిల్క్లో కూడా different types of silk saris ఉన్నాయి. ప్రైసెస్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. అయితే క్లాత్ అయితే ఏదైనా బాగుందండి. మనము ఒక 200 అలా నేను అనుకుంటున్నాను. అక్కడికి మీరు డైరెక్ట్ వెళ్ళి చూడండి. అదండి, అక్కడ కూడా మీరు అసలు క్లాత్ పట్టుకోగానే అర్థమవుతుంది ఎంత బాగుంది అని చెప్పి. డైలీ వేర్ కూడా యూజ్ చేయొచ్చండి. మీరు ఎక్కువ బయట వెళ్ళాలి అనుకున్నప్పుడు ఇలా డైలీ వేర్ కూడా యూజ్ చేయొచ్చు. డైలీ వేర్లో కూడా గ్రాండ్ లుక్గా కనబడుతున్నాయి ఇవి. కలర్స్ కూడా చాలా అవైలబుల్గా ఉన్నాయి. నేనైతే ఏమనుకున్నానంటే ఓహో ఇది ఒక్కటే కావాలా కాటన్లో ఉన్నాయి అనుకున్నాను. కాటన్ ఒకటే కావాలా, సిల్క్లో కూడా ఇది ఒక్కటే ఉందేమో అనుకున్నాను. సిల్క్లో కూడా స్టైల్గా మెయింటైన్ చేయడానికి చాలా అంటే చాలా బాగుంది ఇది అయితే. ఈ ఇక్కడ ఫస్ట్ చూపించిన దానికంటే ఇది కొద్దిగా ప్రైస్ ఎక్కువైనా కూడా క్లాత్ వైజ్ కానీ మన యూజ్ చేసుకునే దానికి కూడా చాలా గ్రాండ్ లుక్ వస్తుంది ఇది మాత్రం. ఈ శారీస్ అయితే నాకు పర్సనల్గా భలే అనిపించింది. ఎందుకంటే మనకు పైన వేసుకునే దానికి అంటే అర్థమవుతుంది కదా మనకి ఎంత గ్రాండ్ లుక్గా ఉంటుందేమో అని చెప్పి. వాటికి వచ్చే కింద వస్తుంది కదండి బార్డర్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. కొన్ని కొన్ని మీద అయితే బొమ్మలు, అదిగోండి ఎలిఫెంట్ బొమ్మ, అవన్నీ అయితే భలే అనిపించింది నాకు. మనం వేసుకున్న శారీ వేరింగ్ చేసే శారీ కూడా చాలా లైట్గా అనిపించింది. లైట్గా ప్రిఫర్ చేసే వాళ్ళు మాత్రం ఇది కంపల్సరీ బై చేసుకుంటే చాలా అంటే చాలా రిలీఫ్ ఉంటుంది. ప్రైజెస్ కూడా చాలా తక్కువ ఉన్నాయి. ఇద్దండి, వాటిల్లో కూడా చాలా కలర్స్ ఉన్నాయి. మీరు ఒకసారి చూడండి, చూసి ట్రై చేసి మీరే చెప్తారు ఇంత తక్కువ ధరకి ఇంత మంచి క్వాలిటీ ఇస్తున్నారా అన్నట్టుంటాయి. ఇది వచ్చి నెల్లూరుకి నియర్గా ఉంటుందండి. నరుకూరు కానీ వీళ్ళందరికీ చాలా దగ్గరగా ఉంటుంది. కొత్తపాలెం అట్లాగా పోట్లపూడిలో ఉంటుందండి ఈ స్టోర్ వచ్చి. చాలా అంటే ఇవి ఒకటే కాదండి, బ్లౌజెస్ కూడా ఉంటాయి, ప్రతి ఒక్క కాస్మెటిక్స్ కూడా ఉంటాయి, గాజులు అలాగా అన్నీ ఉన్నాయండి ఈ స్టోర్లో. మీరు ఒకసారి విజిట్ చేస్తే అన్నీ ఒకసారి కవర్ అవుతాయి. ఇదండి ఇక్కడ కనిపించే శారీస్ కూడా ఆ సిల్క్ ప్రోడక్ట్సే. సిల్క్లో కూడా చాలా అంటే చాలా బాగున్నాయి ఇదైతే. నేనైతే అనుకోలేదు, అంటే షాప్కి వెళ్ళినా కూడా ఇన్ని ఐటమ్స్ ఒకే దగ్గర చూడలేనేమో అనిపించింది. అంటే మనం వెతుక్కో కానీ ఎక్కడ క్వాలిటీ వైజ్ మాత్రం తగ్గేదేలే అన్నట్టుంది. చాలా అంటే చాలా బాగుంది క్వాలిటీ. ఇదన్నిటిలోకి సిల్క్ మల్టీ కలర్స్ వచ్చినాయండి, అదైతే భలే ఉన్నాయి. ఇవి 3 పీసెస్గా ఉన్నాయండి, బార్డర్స్ చేంజ్ అవుతా ఉన్నాయి. ఎవరైనా పేర్ వైజ్ వేసుకోవాలనుకుంటారు కదా, 3 ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ ఫంక్షన్స్కి ఫ్యామిలీ మెంబర్స్ రిలేటెడ్ అందరూ అయ్యేటట్టు ఒకేలాగా వేసుకుని వెళ్తారు కదా, దానికైతే సూపర్ ఉంటుంది సిల్క్ శారీస్. అసలు ఒంటి మీద వేసుకున్నా కూడా అప్పా అసలు ఎందంటే అలా వెయిట్ లెస్, చాలా బాగుంది. అలాగే దాంతోపాటు కొత్త మోడల్స్ అంటే బ్లౌజెస్ వస్తాయి కదా, బ్లౌజెస్కి డిజైన్ వచ్చి ఇలా మగ్గం వర్క్ లాగా, జస్ట్ మగ్గం వర్క్ లాగా కనపడుతుంది ఆ బ్లౌజెస్. కానీ శారీ వైజ్ అయితే భలే ఉంది. శారీ చుట్టుపక్కల వచ్చే బార్డర్ కానీ దానికి వచ్చే పళ్ళు కానీ మధ్యలో వచ్చే పైట్ వస్తుంది కదండి, చాలా అంటే చాలా బాగుంది. మీకు ఒకసారి చూపించడం కోసం ఆ బ్లౌజ్ను కూడా ఓపెన్ చేసి చూపిస్తాము. మనకి ఇక్కడ కింద బార్డర్కి మగ్గం వర్క్ వేస్తారు కదా, అలా వచ్చినట్టుంది. జస్ట్ స్టిచ్చింగ్ చేయించుకుంటే సరిపోద్ది, ఆ లుక్ అక్కడికే కనపడిపోద్ది. మీరైతే ఒకసారి చూడొచ్చు.
అదోండి మీరు చూసినట్లయితే అక్కడ కరెక్ట్గా హ్యాండ్స్కి వస్తుంది కదండి, హ్యాండ్స్ దగ్గర ఒక షేప్ టైపు వర్క్ వేసినట్టు వచ్చింది. ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్గా ఉంది, క్వాలిటీ వైజ్ కూడా చాలా బాగుందండి. నేనైతే ఇంత మంచి ప్రోడక్ట్స్ ఇక్కడే ఉంటాయి అనుకోలేదు, కానీ ఈ అమ్మాయి టూ పీసెస్ తెచ్చింది. అవి అయితే అవి కూడా చాలా బాగున్నాయి. ఇదండి శారీస్ ఒక్కటి చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ శారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. మీరైతే కంపల్సరీ ఒకసారి వెళ్ళారంటే మళ్ళీ మళ్ళీ వెళ్ళి కొనుక్కునేటట్టున్నాయి. చాలా రకాల శారీస్ ఉన్నాయండి. వీటిలో కూడా చూడండి టిష్యూ మోడల్లో అసలు అవి పట్టుకుంటున్నా కూడా వెయిటే తెలియట్లేదు. అంటే వెయిట్లెస్గా వాడాలి అనుకున్న వాళ్ళకి మాత్రం చాలా అంటే చాలా బాగుంటాయి. కలర్స్ కూడా చాలా రకాల అవైలబుల్గా అయితే ఉన్నాయండి. నేను ఈ ఒక్కటే కావాలా ఇంత తక్కువ ధరలకి ఇస్తుందేమో అనుకున్నాను. మన ఉగాదికి ఇంకెక్కడ ఎత్తుక్కోవాల్సిన అవసరం లేదండి. ఒక్కసారి విజిట్ చేశారంటే మీరు ఇక్కడ కొంటే సరిపోద్ది అన్నట్టున్నాయి. ఎలాగో రంజాన్ వస్తుంది కదండి, మన రంజాన్ సోదరులకు కూడా చెమ్కీలు అవి అనేవి చాలా ఇష్టము. అందుకే అండి ఇవే కాదు, చాలా వరకు శారీస్లు చూసినట్లయితే బ్లౌజెస్కి కానీ వాటికి కానీ అయితే అల్టిమేట్ అంతే. మనలో కూడా చాలా మందికి ఇలాంటి ప్రోడక్ట్స్ ఇష్టం ఉంటుంది కదండి, వాళ్ళు కూడా ట్రై చేయొచ్చు. నాకైతే ఈ శారీస్ భలే నచ్చాయి. ఇదండి ఈ శారీస్ ఎవరికైనా నచ్చింటే ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి. ఓహో ఇవి ఒక్కటే ఉన్నాయేమో అనుకున్నాను. పార్టీ వేర్స్కి వేసుకుంటాం కదండి, అంటే కొద్దిగా ట్రెడిషనల్గా కనపడడానికి వేసుకునే శారీస్ కూడా ఉన్నాయి. గ్రాండ్ లుక్ ఇస్తాయి కదా, ఆ గ్రాండ్ లుక్ ఇచ్చే శారీస్ కూడా ఉన్నాయి. మీరైతే అక్కడ ఫ్యాబ్రిక్ ప్రతి ఒక్కటి నేను తాకి బాగుందా లేదా అని చూసే చూశానండి. ఆ ప్రతి ఒక్కటి అల్టిమేట్ అంతే. మీరు చూసినట్లయితే ఒక్కటి కాదండి, చాలా అంటే చాలా బాగుంది. గ్రాండ్ లుక్తో అయితే ఈ శారీస్ అయితే అల్టిమేట్. దీంట్లో మిడిల్లో ఉన్న శారీ అయితే నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఈ మూడిట్లో మీకు ఏది నచ్చిందో ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి. సరే ఇదేరా అనుకుంటే టిష్యూ మోడల్ శారీ ఒకటి ఉండిందండి, అది అసలు అల్టిమేట్. దాని మీద పెయింటింగ్ కలర్స్ వచ్చి ఇదిగోండి ఈ శారీ అయితే అసలు తాకితే కూడా అసలు పేపరే వెయిట్ ఎక్కువ ఉంటుందేమో, అంత వెయిట్ తక్కువగా ఉంది ఇది. దాని మీద ఉన్న డిజైన్ కూడా చాలా బాగుంది. ఇవి ఒక్కటే అయిపోయాయా అనుకుంటే బ్లౌజెస్లో కూడా చూడండి మీరు, ఇలాగా పైన డిజైన్స్ వస్తాయి కదా బ్లౌజెస్, అవి కూడా అవైలబుల్గా ఉన్నాయి.